దేవునికి స్తోత్రం. పోయి పడుతుండే, కానీ ఆ పని చేయలే. చేయకపోగా యేసు ప్రభు వచ్చి అడిగితే అంటున్నాడు, నన్ను అందులో వేయటానికి ఎవరు లేరు, అందరికి అందరూ ఉన్నారు. ఇది డైలాగ్ గుర్తొస్తుంది కదా, అప్పుడప్పుడు మనం అంటుంటాం వాళ్ళకి వెళ్ళి అందరికి అందరూ ఉన్నారు ఆదుకోవటానికి, మాకెవరున్నారు? తమ సమీప బంధువులు చూసి అంటుంటారు, అందరినీ ఎక్కదీయటానికి, అందరికీ రెక్కలు తీయటానికి, అందరికీ సపోర్ట్ చేయడానికి అందరికీ అందరూ ఉన్నారు, మాకెవరున్నారు, మా వాళ్ళంతా తెచ్చారు. అందరికీ నొప్పి పుట్టాలని ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. నేను చెప్తున్నాను, ఈ రోజు నుంచి మానే, అసలు ఆ మాటలు మానే, ఆ చూపులు మానే. అవి మానేస్తేనే నువ్వు బాగుపడతావు. ఎవరున్నారో ఈ బాపతిలో వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి వాళ్ళ దయ కోసం వీళ్ళ దయ కోసం వాళ్ళ సాయం కోసం వీళ్ళ సాయం కోసం ఎదురు చూసేవాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఈరోజు మారు మనసు పొందండి. ఇక వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి చూడొద్దు, అది చూడటం మానుకుంటేనే నువ్వు బాగుపడతావు. అలా చూసినంతసేపు నువ్వు దరిద్రంలోనే ఉంటావు. నేను చెబుతున్నా, గ్యారంటీ ఇస్తా. ఎందుకంటే నీ చూపు అటు కాదు ఉండాల్సింది, నీ నీ చూపు దేవుని వైపు ఉండాలి. కొడితే గట్టిగా ఎటుండాలి చూపు? పక్క చూపులు, ఈ పక్కకి ఆ పక్కకి, ఎదురు చూపులు వెనక చూపులు కాదు. అది కరెక్ట్ దృష్టి. అది ఎవడి మీదనో ఏష్టపోతే, ఎవడినో బాధపడితే, ఎవరో సాయం చేయలేదు అనుకుంటే ఏం ఫాయిదా? నా వంతు ప్రయత్నం నేను చేయాలి, నా దేవుడు నాకు సాయం చేయాలి. నా వంతు ప్రయత్నం నేను చేయాలి, నా వంతు కష్టం నేను చేయాలి, నా వంతు పోరాటం నేను చేయాలి, నా చేతికి దేవుడు తోడై ఉండాలి. పది మందికి నేను ఆధారం కావాలి. కానీ తమ్ముడు, ఎవడి కోసం నేను ఆశించేది, నేను ఎదురు చూసేది, ఎవరికి నా మీద కనికరం కలిగిద్ది? నా దేవుడికి తప్ప. ఆయన కూడా ఎందుకంటే నన్ను సృష్టించాడు కాబట్టి, నా కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి, నా గురించి నా చింత, బాధ్యత, భారం నా తండ్రికి ఉంటుంది. కానీ మిగిలిన వాళ్ళకి ఉంటుందా? ఎవరి తిప్పల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద వీళ్ళ మీద అనుకోవటం వేస్ట్ అనే మనస్సులోకి రా. అంటే ఇక్కడ ఈయన్ని చూసినప్పుడు నాకు ఆ పాఠం గుర్తొచ్చింది, అందుకని చెబుతున్నానులే సందర్భం వచ్చిందని. ఇతరుల మీద ఏడవటం చెప్పండి, అందరూ చెప్పండి, ఇతరుల మీద ఏడవటం మానుకోవాలి. అది అవకాశం ఉంటే నువ్వు నిలిచి పది మందికి చేయూతనివ్వాలి. దేవునికి స్తోత్రం. మేము అట్లా మేము అట్లా ఏడిసాం, చెబుతున్నాగా నేను. మేము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కాస్త రన్నింగ్లో ఉన్న మా వాళ్ళని చూసి వాళ్ళు సాయం చేయట్లా, వీళ్ళు సాయం చేయట్లా, వాళ్ళు ఆదుకోవట్లా, వీళ్ళు ఆదుకోవట్లా, ఏం చేస్తారు? వాళ్ళు చేయగలిగినంత చేశారు. ఇక వాళ్ళ జీవితం అంతా తెచ్చి మాకు పెట్టమంటే ఏడ పెడతారు?
ఎప్పుడైతే ఆ చూపులు మానేసి ప్రభు వైపు చూడటం మొదలు పెట్టామో అప్పుడు సమాధానం లభించింది జీవితంలో, అప్పుడు వెలుగు లభించింది. మనుషుల వైపు చూడటం మానేసి జీవంగల దేవుని వైపు ఎప్పుడైతే చూడటం మొదలు పెట్టామో, చూసి ఆయన నామాన్ని బట్టి ఆయన మాటలను బట్టి పోరాటం మొదలు పెట్టామో, అడుగులు వేయటం మొదలు పెట్టామో, అప్పుడు సఫలత అనేది చూసి పది మందికి ఉపయోగకారులంగా అప్పుడు మారాం. ఈ రోజుతో వదిలేద్దాం. ఏం వదిలేద్దాం? పక్కోళ్ళ మీద పడి ఆహా ఎవరు రారు, ఎవరు చేయరు. మనుషుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, మనుషుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంతో మేలు, ఎంత మేలు, ఎంతో మేలు. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో.